నెల్లూరు నగరంలోని స్థానిక బాలాజీనగర్ నందు కొట్టే వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో గత 29 సంవత్సరాలుగా నిర్వహిస్తున్న కృష్ణాష్టమి వేడుకలలో భాగంగా రెండవ రోజు నగరానికి చెందిన మహిళలకు చీరలు పంపిణీ కార్యక్రమాన్ని డాక్టర్ పోకల రవి, కోల విజయలక్ష్మి, షేక్ ఆలియా తదితరులు చేతుల మీదుగా పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా 4 రోజుల పాటు జరిగే కార్యక్రమానికి సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు.
దుర్గారెడ్డి.
నిలబడండి. నేను కొట్టే కాడ చీరల పంపిణీ అంటే తెచ్చే చూసుకున్నాడికి వస్తాయి, అచీవ్ చేస్తాడికి వస్తాయి. ప్రెస్ మీట్ ఉందంట కదా ఐజీ గారిది. ఆడ బాల్ ఐజీ ప్రెస్ మీట్కి వెళ్తాను లేదంటే.
అమ్మ ఎట్రా మజా ఎట్రా?
మా చూడమ్మా, మా పెద్ద చూడు.
అటు చూడు, అటు చూడు.
అమ్మా, నువ్వు నిన్ను కాదా? పోమ్మా పోమ్మా.
అమ్మ అటు చూడు.
అన్న కొట్టానా కొట్టానా? ఇటు చూడు. మా ఇటు చూడమ్మా,
ఓకే.
ఇటు చూడమ్మా, మా ఇటు చూడు.
Okay okay.
ఈరోజు ఈ బాలాజీ నగర్ సెంటర్లో కొప్పరపారు వీధిలో గత 30 సంవత్సరాల నుంచి శ్రీ కొట్టే వెంకటేశ్వర్లు గారు వారి మిత్ర బృందం అందరూ కలిసి ఈ కృష్ణాష్టమి వేడుకల్ని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ఈ వేడుకల్ని ఎంతో ఉన్నతంగా, ఎంతో ఆహ్లాదకరంగా ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు పేదవారికి చీరలు పంపిణీ కార్యక్రమం, ఉచితంగా చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఈ శారీస్ అనేవి ఉపయోగపడతాయి కాబట్టి ఈ మంచి కార్యక్రమం చేపట్టిన కొట్టే వెంకటేశ్వర్లు గారికి, వారి మిత్ర బృందానికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి కార్యక్రమాలు ముందు కూడా మరింతగా చేయాలని, చేస్తారని ఆశిస్తూ ఉదయగిరి నియోజకవర్గ జనసేన పిఓసి కొట్టే వెంకటేశ్వర్లు గారికి, వారి మిత్ర బృందానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నా పేరు విజయలక్ష్మి కోల, జనసేన పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ని. ముందుగా ఇంత గొప్ప కార్యక్రమం ఏర్పాటు చేసిన మా తమ్ముడు ఉదయగిరి నియోజకవర్గ పిఓసి కొట్టే వెంకటేశ్వర్లు గారికి హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను. ప్రతి సంవత్సరం 30 సంవత్సరం నుంచి ఈ కార్యక్రమం ఎటువంటి ఆటంకం లేకుండా జరుపుతున్నారంటే ఎంతో గొప్ప విషయము. ఆ దేవుడి దయ ఎంతో ఉంటే కానీ ఇలాంటి కార్యక్రమాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరపడం కుదరదు. ఆ శ్రీకృష్ణుడి దయ మా తమ్ముడి మీద చాలా ఎక్కువ ఉందని మేము అనుకుంటున్నాము. ప్రతి సంవత్సరం జనసేన వీర మహిళలను అందరినీ పిలిచి మాకు చీరలు ఇచ్చి వాళ్ళ మా చేత వచ్చిన వాళ్ళందరికీ చీరలు ఇచ్చి ఈ కార్యక్రమం చాలా గొప్పగా చేస్తున్నారు. వెంకటేశ్వర్లకు వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో పాటు అంతా మంచి జరగాలని, ఆ లక్ష్మీదేవి సరస్వతీదేవి కటాక్షం కూడా వెంకటేశ్వర మీద ఎప్పుడు ఉండాలని ఆ దేవుని కోరుకుంటూ.
నా పేరు ఆలియా షేక్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ డిస్టిక్ కార్యదర్శి. కృష్ణాష్టమి అంటే ముందుగా అందరికీ గుర్తొచ్చే పేరు కొట్టే వెంకటేశ్వరన్న. కొట్టే వెంకటేశ్వరన్న గత 30 సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఈ కృష్ణాష్టమి వేడుకలు, కృష్ణాష్టమి ఎక్కడ నెల్లూరులో ఘనంగా జరుగుతుందంటే ఫలానా అంటే ఈ సెంటర్కే కొట్టే వెంకటేశ్వరన్న సెంటర్, కొట్టే అన్న సెంటర్ అని చెప్పి పేరు వచ్చిందంటే అంతగా ఎవ్వరికి పరిచయం లేని, ఆ పరిచయం అవసరం లేని వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మన కొట్టే వెంకటేశ్వరన్న గారు. వెంకటేశ్వరన్న ఇటువంటి మంచి కార్యక్రమాలు మరెన్నో చేసుకుంటూ ముందుకు సాగాలని, ప్రతి ఒక్క పేదవారికి నేనున్నాను తోడుగా అని చెప్పి ప్రతి కార్యక్రమం, ఈ కార్యక్రమం కాదు ప్రతి ఒక్క మంచి కార్యక్రమంలో ముందుగా నేనుంటాను, మంచి కోసం నేను ఎంత దూరమైనా వస్తాను అనే వ్యక్తుల్లో ఎవరన్నా ప్రప్రథమంగా ఉన్నారంటే అది మా కొట్టే వెంకటేశ్వర అన్నగారేను. అన్నగారు ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చెయ్యాలని అన్నగారి మిత్ర బృందాలందరికీ, అదేవిధంగా ఇందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్.
శ్రీకృష్ణాష్టమి ఉట్టి మహోత్సవ వేడుకల్లో భాగంగా రెండో రోజు అయినటువంటి ఈ రోజు వస్త్రదాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి జనసేన వీర మహిళలు అయితేనేమి, అలాగే అందరికీ ఎప్పుడు అందుబాటులో ఉండే మా డాక్టర్ కోకల రవి గారు ప్రజాసేవలో కూడా ఎప్పుడు ముందుంటారు. ఆయన ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేయడం చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ పేదలందరూ కూడా ఈ రోజు వస్త్రదాన కార్యక్రమం, సాయంత్రం భరతనాట్యాలు అట్లాంటి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఆ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం చేసిన వారికి, చేసే వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్ లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం.
ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే. 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే. 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే. 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే. 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే. 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే. అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి ఆల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.